Ayodhya లో రాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి ఏర్పాట్లు భారీగా జరుగుతున్నాయి. ప్రధాని మోదీ సహా దేశంలోని విభిన్న రంగాలకు చెందిన అతిరథ మహారథులు పాల్గొనే ఈ వేడుక కోసం దేశమే ఆశ్చర్యపోయే స్థాయిలో సన్నాహకాలు చేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠ రోజు వచ్చే వీఐపీలకు, మఠ పీఠాధిపతులకు ప్రసాదం రూపంలో పంచిపెట్టేలా భారీ స్థాయిలో లడ్డూల తయారీ జరుగుతోంది. ఏకంగా 13,50,000 లడ్డూలను తయారు చేయాలని ప్రణాళికలను రచించారు. ఇందుకోసం 45 టన్నుల లడ్డూ మిశ్రమాన్ని తీర్థక్షేత్ర ట్రస్ట్ తయారు చేయించనుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి Ayodhya కు వస్తున్న లడ్డూలకు అదనంగా ఇంత మొత్తంలో లడ్డూల తయారీ జరగనుంది. రాముడి పేరున్న ఓ వస్త్రం, రామాయణం పుస్తకంతో పాటు ఓ చిన్నపాటి క్యానులో ఈ లడ్డూలను ఉంచి ఓ క్లాత్ బ్యాగ్లో వీఐపీలకు అందిస్తామని లడ్డూల తయారీని పర్యవేక్షిస్తున్న రతన్ లాల్ అగర్వాల్ చెబుతున్నారు. ఈ లడ్డూల తయారీ కోసం కేజీ పిండికి కేజీ నెయ్యి, కేజీ పంచదారల నిష్పత్తిలో లడ్డూల తయారీ ఉంటుందని, బనారస్లో ఆంజనేయుడికి ప్రసాదంగా పెట్టే లడ్డూల రుచిని ఇది పోలి ఉంటుందని రతన్ లాల్ చెబుతున్నారు.
जितने भी वीआईपी लोग आएंगे, उनको सबको ये प्रसाद रूप के अंदर दिया जाएगा। उनके लिए अपना ये बुक रहेगा, एक झोला रहेगा, एक राम नाम की चुनरी रहेगी, उसके अंदर एक मखाने की पोटली रहेगी, क्या लड्डू टिफिन का एक वो रहेगा, वो अपना वीआईपी लोगों को सबको दिया जाएगा। ये 11,111 मन लड्डू है, उसका वेट होता है 44,440 किलो वजन। अंदर लड्डू बनेंगे अपने 13,50,000 लड्डू।